నమస్తే అండి, నా పేరు స్వామి గౌడ్, మాగనూరు మండలంలోనే కొల్పూర్ విలేజ్. విషయం ఏమనగా, ఈరోజు మాగనూరు మండలంలోనే కొల్పూర్ విలేజ్లో కృష్ణానది నదిలో నిలబడి ఈరోజు ఒక వీడియో తీయడం జరిగింది. విషయం ఏంటంటే, మాకు టూ డేస్ కింద పూరా లిఫ్ట్లకి నీళ్లు అందలేదు. ఆ రెండు మూడు రోజుల నుంచి చాలా ట్రబుల్ అయినాయి. ఒక్కొక్క మోటార్ నడవాల్సి వచ్చింది. రెండు గంటలు ఆగి ఒక మోటార్, దాని తర్వాత అది కూడా బంద్ అయింది. నీళ్లు వస్తావా రావా అని మేము చాలా ఇబ్బంది పడే లోపలే రైతులు కూడా అందరూ కొంతమంది చాలా భయాందోళన గురి అయ్యారు. మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి సారు మరియు అదేవిధంగా తెలంగాణ ఇరిగే <coughs> తెలంగాణ ఇరిగేషన్ మంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి సారు, ఈ తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సార్ గారు బెంగళూరుకి హైదరాబాద్ నుంచి నేరుగా బెంగళూరు గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడున్న బెంగళూరు గవర్నమెంట్ డీకే శివకుమార్ సార్ గారు ఉప ముఖ్యమంత్రిని కలిసి, మా తెలంగాణ ప్రాంతానికి నీళ్ళు కావాలి, యాసంగి పంట ఎండిపోతుంది, మాకు ఎలాగైనా చేసి నీళ్ళు ఇవ్వని అడగడం జరిగింది. ఆ రోజులో వాళ్ళ ఆ రోజు బెంగళూరు హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా బెంగళూరుకి వెళ్ళేటప్పుడు మా నదిలో పుష్కలంగా వాటర్ ఉండడం జరిగింది. చాలామంది అన్నారు, నదిలో నీళ్ళు ఉన్నాయి, మన ఎమ్మెల్యే గారు కానీ మరి మంత్రులు కానీ ఎందుకు వెళ్తున్నారు అంటే, ఈ వచ్చిన నీళ్ళు కిందికి కూడా వల్ల మనకంటూ ఇంత కోట ఉంటుంది, దాని ప్రకారం వెళ్తే మనకు లాస్ట్లో ఇబ్బంది అయితే అప్పటికైతే కాదు అంటే, ఆ నీళ్ళు మాకు పది పదిహేను రోజులు వచ్చిన తర్వాత ఎగ్దమ్ వెళ్ళిపోయినాయి. అయితే మక్తల్ డెబ్బై ఏడవ నియోజకవర్గ శాసనసభ వాకిటి శ్రీహరి సారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి సారు, ఈ తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సారు కర్ణాటక గవర్నమెంట్తో చర్చలు నడిపితే అక్కడున్న కర్ణాటక గవర్నమెంట్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఈ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో పాటు నీళ్లు ఎత్తిన సమయంతో స్లోగా రావడంతో పాటు ఇవాళ వస్తావా రేపు వస్తావా, ఇవాళ వస్తావా రేపు వస్తావా అంటే చాలా బాధాకరంగా చూసినాం. వెంటనే నీళ్లు మొన్న నైట్ మోటార్లు చాలు చేస్తే తెల్లవారుజామున మోటార్లు బంద్ అవడం జరిగింది. ఆ ఉదయాన్నే నిన్న ఉదయం లేచి చూస్తే బ్రహ్మాండంగా మా లిఫ్ట్లు మడుగు నిండడం జరిగింది. ఈ పై భాగం వచ్చేసి కర్ణాటక నుంచి నేరుగా ఇట్లా వెళ్ళేసి మాకు సీదా గద్వాల డ్యామ్కి వెళ్ళే విధానం జరిగింది. బ్రహ్మాండంగా నీళ్ళు వచ్చినాయి. ఒకవేళ కిందికి మళ్ళీ గేట్లు ఎత్తే అవకాశాలు ఉన్నాయి, ఎందుకంటే ఆరు వేల కీషర్ట్లు వదిలినట్టు సమాచారము. మీరు ముగ్గురు వెళ్ళి కాసి నాలుగు నుంచి ఐదు టీఎంసీలు మాట్లాడుకున్నారు. ఇడిచినందుకు కర్ణాటక ప్రభుత్వానికి చాలా కృతజ్ఞతలు. అదే విధానంగా ఈ నీళ్ళని ఇప్పుడు వచ్చిన విధానంగానే కిందికి ఏమన్నా డ్యాము గద్వాల జూరాల ప్రాజెక్ట్ అయితే అక్కడ ఉన్న రైతులకు వెళ్తే కూడా సంతోషం కాదంటలేము. ఇదే నీళ్లు మాకు ఇంత విధానంగా ఇన్ని వాటర్ కాకుండా మాకు ఇంకా రెండు నెలలు ఈ నీళ్ళు అవసరం. కాబట్టి ఇంకా మీరు మాట్లాడిన టీఎంసీల్లో ఇప్పుడు ఎన్ని టీఎంసీలు ఇడిచినా క్యారెట్ లేదు, ఆరు కీషర్ట్లు ఇదిలిసిన ఉన్నాయి. కాబట్టి ఈ నీళ్లు మళ్ళీ నెల వరకు సరిపోతున్నాయి. ఇంకా అవతల నెల నెల పదిహేను రోజులకి మాకు ఈ పంటల కండితే చాలా బాగుంటుంది. అందుకే నేను దయచేసి ఈ నీళ్ళని వదిలిపించుకొచ్చినందుకు మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి సార్ గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్కి, డీకే తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమ్ సార్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్న. నాను కానీ నా తరపున నా గ్రామం లిఫ్ట్ కింద ఉన్న ఐదు గ్రామాలు కొల్పూరు గ్రామం కానీ, సత్యారం కానీ, పరమందొడ్డి కానీ, గజరందొడ్డి కానీ, మందిపల గ్రామ ప్రజల తరపున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా సార్. అదే విధంగా ఈ లిఫ్ట్ల కింద ఉన్నదే కాదని ఈ వచ్చిన వాటర్తో తంగిడి, కుసుమూర్తి, కృష్ణ, గుడెబల్లూరు, ముడమాల్, పుంజనూరు లిఫ్ట్లకే కాకుండా ఈ నది పోటున్న ప్రతి రైతాంగానికి బ్రహ్మాండంగా నీళ్లు అందుతున్నాయి. ఈ నీళ్లు అందించినందుకు మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అలాగే ఈ నీళ్లు ఉంటేనే మావన్నీ పంటలు, లేదు అంటే మాకు చాలా కష్టము. ఇడిపించుకొచ్చినందుకు మీకు చాలా రెండు చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. విషయం ఏంటంటే ఇవే నీళ్లు ఇప్పుడు మాకు ఎలాంటి భయం లేదు. ఇంకా నెల పదిహేను రోజుల వరకు మళ్ళీ ఇడిపించుకొచ్చే కోట ఏదైనా నీళ్ళు దగ్గర పడితే అప్పటికప్పటికే మీకు సంబంధించిన నీటిపారుదల సంస్థ అధికారులతో మీరు సంప్రదింపులు జరిపి ఈ నీళ్ళు ఎన్ని రోజుల వరకు వస్తే ఎంత లేదు ఏం కథ అని మాట్లాడి ఈ నీళ్లు మరీ పూర్తి స్థాయి ఖాళీ కాకిన మొదలే మళ్ళీ నీళ్లు వచ్చేట్టుగా చేయాలని మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి గారికి.